ఇవాళ ఏదో జరగబోతోంది.
I think me voice సరిగ్గా లేదనుకుంటా, స్లైట్ గా జెంట్స్ వాయిస్ వస్తుంది. ఎక్కడో చూసినట్టుంది మిమ్మల్ని, అదే ఎక్కడో గుర్తు రావట్లేదు.
అయిపోయాను.
ఓ సెల్ఫీ తీసుకుందామా? నెక్స్ట్ టైం ఇలా అనిపించకూడదు కదా. సిస్టర్ ఇటువైపు, ఇటువైపు చూడండి, నవ్వండి, స్మైల్. ఇప్పుడేంటి, ఉద్యోగం లేదు అంతే కదా? ఈ మాత్రం దానికి నంబర్ ఇవ్వండి.
అదే వద్దండి.
ఏ పర్లేదు, నంబర్ ఇవ్వండి.
వద్దండి, పర్లేదు.
నా స్టాప్ వచ్చేసింది.
అమ్మయ్యా వచ్చేసింది రా బాబు. అయ్యో,
ఇదే నా నంబర్. మండే మార్నింగ్ IMF హాస్పిటల్కి వచ్చి కాల్ చేయండి. Okay, bye.
ఏమండి, అనవసరంగా మీకెందుకు ఇబ్బంది?
నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నేను అదే హాస్పిటల్లో డాక్టర్గా ఉన్నాను. మండే తప్పకుండా వచ్చి కాల్ చేయండి, మీట్ అవుదాం. బాయ్ రేమో సిస్టర్.
రేయ్, తను నటించడానికి కాదు, నర్సు పనికి రమ్మంటుంది. నువ్వు నర్సుగా నటించి ఛాన్సే సంపాదించలేకపోయా, ఉద్యోగం ఎలా సంపాదిస్తావురా?
అవునబ్బా, నర్సు ఉద్యోగం అంత ఈజీ కాదబ్బా. సూది పొడవాలి, కట్లు వేయాలి, కుట్లు కుట్టాలి, చీటీ రాసి ఇవ్వాలి, మందులు ఇవ్వాలి, మాత్రలు ఇవ్వాలి, ఎవడైనా పోతే ఆడి పెళ్ళానికి ఫోన్ చేసి ఇవ్వాలి.
నువ్వు మాట్లాడేటప్పుడు గ్యాప్ ఇవ్వాలి, ఏం అర్థం కావట్లేదు.
నర్సు ఉద్యోగంలో ఇంత ఉంది, నువ్వు తేలిగ్గా వెళ్ళిపోతానంటున్నా.
నేనేం పనిచేస్తానంటాం లేదే, పనిచేస్తున్నట్టు నటిస్తాననేగా అంటున్నా.
నటించి ఏం పీకుతావు? తనకి ఎంగేజ్ అయిందిగా.
కానీ ఇంకా పెళ్ళవలేదుగా, అందులోనూ అరేంజ్డ్ మ్యారేజ్ అంట. ఏంటి ఒక్కసారి వాడిని చూసి ఓకే చెప్పుంటుందా? వాడి పేరు కూడా తన మనసులో ఇంకా నాటుకుని ఉండదు. ఈ రోడ్ సైడ్ షాపుల్లో ఎవరి కోసం వేసిన దోశ అదృష్టం ఉంటే మన ప్లేట్లో వచ్చి పడదు.
అవునబ్బా,
ఏయ్,
ఆ టైపే ఇది కూడా. నాకు నమ్మకం ఉంది.
మరెందుకు నర్సుగా వెళ్ళడం? ఇలాగే వెళ్ళి పడేస్తే పోలా?
ఓ పడేచ్చు మావా. ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయి వెళ్ళి లవ్ చేస్తానని చెప్తే చెప్పుతో కొట్టుద్ది. రే, నేను ముందు నర్సు గెటప్లో వెళ్ళి తన మనసులో ఏముందో తెలుసుకోవాలి. ఆ తర్వాత ఈ పెళ్లిలో తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని తెలుసుకోవాలి.
సరే, ఇంట్రెస్ట్ ఉంటే
నర్సు గెటప్లో వెళ్ళి తను కన్ఫ్యూజ్ చేస్తాను.
ఇంట్రెస్ట్ లేదంటే
ఎస్కేలో వెళ్ళి తనకు ప్రపోజ్ చేస్తాను.
చూడబా, దొరికిపోతే పెద్ద ప్రాబ్లం అవుతబ్బా.
నా ప్రాబ్లమే తను దొరకలేదనేరా. నేను తనని ఈజీగా నా మనసులోంచి తీసేయచ్చని అనుకున్నాను. కానీ అతను లవ్వను ఒక్క మాట అనగానే ఊపిరాడకుండా అలా నిలబడిపోయాను చూడు. అప్పుడేరా నాకంతా అర్థమైంది. తను దక్కితే నాకు అన్నీ దక్కినట్టేరా.
సరేరా స్వామి, మేము చెప్పినవన్నీ వదిలేయి. నువ్వు చెప్పు, నీ మనసాక్షిని అడిగి చెప్పు. నువ్వు చేసే తప్ప నీకే అనిపించట్లా?
రే, అంతా అయిపోయిందని దూరంగా వెళ్ళిపోయిన తర్వాత కూడా నేనెందుకు మళ్ళీ తను కలవాలి? తనెందుకు నాతో మాట్లాడాలి? అయితే మా ఇద్దరి మధ్య ఏదో ఉన్నట్టేగా. అది తప్పో రైటో దేవుడు నాకు ఇచ్చిన లాస్ట్ ఛాన్స్ అనుకుంటాను. నాకు తను కావాలి.
ఇది క్రైము, బుక్ అయితే లైఫే నాశనం అవుతుంది.
రే, లవ్ చేసిన అమ్మాయిని దక్కించుకోవడానికి ప్రయత్నించిన వాడు ఆ అమ్మాయి దక్కలేదని బాధపడ్డానికి అర్హతే లేనివాడు. ఏమైనా సరే నేనెంతకైనా తెగిస్తాను. ఉంది, మన లవర్ ఇక్కడే ఉంది.
Okay ma'am, it will be done.
నాకు ఈ పేషెంట్ రిపోర్ట్స్ పంపించు.
Sure ma'am.
Excuse me doctor Kavya.
And
కొంచెం వెయిట్ చేయండి మ్యామ్, చూసి చెప్తాను.
అక్కడ వెయిట్ చేయండి, ఆవిడ డీన్ తో రౌండ్స్ వెళ్లారు.
సైకిల్ మీద? Just for fun aunty.
ఏంటి ముసలిది అలా చూస్తుంది?
దీంతో చెప్పాను మీ గురించి. ఒక చిన్న ఇంటర్వ్యూ ఉంటుంది, నేనే పిలుస్తాను.
ఏమండి, లైఫ్ లో ఇంకో ఛాన్స్ ఇచ్చారు, చాలా thanks అండి.
పర్లేదు సిస్టర్. అవును, ఆ రోజు కంటే మీరు ఈ రోజు ఇంకా అందంగా ఉన్నారు.
ఓ అదా, మేకప్ మహిమ.
1 minute.
ఏం లేదు, cool down, cool down, cool down, nothing.
ఏం లేదమ్మా, ఒక్క నిమిషం.
Nurse, give me the injection.
ఏం కాదు, ఏం కాదు.
Yeah, nothing, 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 ఏం లేదమ్మా. Relax, relax. Good good, you're okay నా? Don't worry, don't worry. పాపకి డైలీ 4 ఇంజక్షన్లు చేయకపోతే మంత్ ఎండ్ ఆపరేషన్ చేయడం కష్టం. Don't worry, we'll take care.
Hello.
Kavya.
Yes doctor.
పాపకి ఎక్కువగా ఫిట్స్ వస్తుంది, ఫోర్స్ చేసి ఇంజెక్షన్ చేయకండి. Okay okay, you're responsible for that.
Attention.
Doctor, ఈవిడే ఆ నర్స్.
రూమ్కి రా.
ఏంటండి రూమ్కి రమ్మంటున్నారు?
ఇంటర్వ్యూకి సిస్టర్.
ఓ ఓ
నో, ఈ సర్టిఫికేట్స్ ని నేను నమ్మను.
సార్, 5,000 ఇచ్చి రెడీ చేయమన్నాను సార్.
What?
5,000 ఇచ్చి రెడీ చేయమన్నవి అనుకోకండి సార్, కష్టపడి చదివి పాస్ అయ్యాను సార్, ప్రామిస్.
Good good, నువ్వు బాగా చదువుకున్న ఇంటెలిజెంట్ అమ్మాయిలా ఉన్నావు.
అమ్మాయిలా ఉన్నానా సార్?
ఎస్.
ఆశం ఆశం, నేను సెలెక్టా సార్?
నేను ఇంకా క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేయలేదుగా.
క్వశ్చన్సా?
ఎస్.
అయ్యో.
Who discovered insulin? Polio drops ఎప్పుడు వేయాలి, ఎప్పుడెప్పుడు వేయాలి? Where did you get your training and what qualifications and certifications do you have? Why are you the right person for this nursing job?
ఆగండి సార్, నేను నర్సు నమ్ముతున్నారు కదా సార్?
Of course.
మరి ఇంకేంటి సార్, నా మేకప్కి రాను ఉద్యోగం, నా నటన, నా చదువుకు రాను ఉద్యోగం మీరు అడిగే 4 సిల్లీ క్వశ్చన్స్ వల్లే వస్తుందంటే అటువంటి ఉద్యోగం నాకు.
Hey, ఉండు, ఉండమ్మా, ఉండమ్మా.
నేను వెళ్ళొస్తాను సార్.
Sit down, sit down, sit down.
ఉద్యోగం వచ్చినట్టేనా సార్?
థియరీ ఎలాగో వర్కౌట్ అవ్వలేదు, ప్రాక్టికల్ గా చూద్దామా?
ఎవడికి చేస్తాడో ఏంటో.
A 3-year-old kid has got epilepsy. How would you handle him?
మళ్ళీ మొదలెట్టాడు వీణ్ణి.
నాకు ఇంకో పేరుంది, ఇంకో మొహం ఉంది. నేను లవ్ చేసే అమ్మాయి ఇక్కడే ఉంది. తను లైన్లో పెట్టి పెళ్లి చేసుకోవాలి. అందుకు మీ హెల్ప్ కావాలి. డాక్టర్ సార్, మీరు చదువుకున్నారు, అర్థం చేసుకుంటారు. మీ వల్ల నాకు హెల్ప్ చేయడం వీలు పడుతుందా, వీలు పడదా? Tell me.
Mimicry sir, ఈ టైప్ లో మిమిక్రీ చేసి ఆ బిడ్డని ఎంటర్టైన్ చేస్తాను సార్. అమ్మయ్యా,
I think children will like you.
Thank you sir.
నేను నిన్ను చిల్డ్రన్ వార్డ్ లో అడ్మిట్ చేస్తున్నాను. డాక్టర్ కావ్యాన్ని ఫాలో అయిపో.
ఫాలో అయిపోతాను సార్.
అన్నిటి మీద సైన్స్ తీసుకోండి. ఏమైంది?
డీన్ ఇప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవ్వమన్నారు.
కంగ్రాచులేషన్స్.
ఒక పెర్ఫార్మెన్స్ ఇవ్వాలే, ఇచ్చేద్దాం.
అయ్యయ్యో, పెట్రోల్ అయిపోయింది అనుకుంటారు డాక్టర్.
ఏమైంది? Super, no problem. ఈ నైట్ రోడ్డు, ఈ లైట్లు నాకు చాలా ఇష్టం. నడుచుకుంటూ వెళ్దాం.
ఎస్ ఎస్ సూపర్ ఎస్కే, వదిలేకురా.
ఇంకేంటి, లవ్ అంటే చాలా ఇష్టమా?
ఏ
ఏం లేదు, సినిమాను చాలా ఇష్టపడి చూశారుగా, అందుకే అడిగాను. నవ్వుతున్నారు అంటే తప్పకుండా లవ్ చేసి పెళ్లి చేసుకుంటారు.
అందుకు అసలు ఛాన్సే లేదు.
ఏ
ఆహా, నువ్వు ఈరోజు అయిపోయావురా.
ఎవరంటే వీడు? కార్టూన్ లో వచ్చే ముళ్ళ పందిలాగే ఉన్నాడు. అయ్యో, what funny, what funny, what funny.
వాడు నేను చేసుకోబోయే పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకా? ఊరికే అన్నాను, సారీ డాక్టర్. ఇంకెప్పుడు నిజం చెప్పను.
వస్తున్నా.
ఏమండి, లవ్వా?
లవ్ ఏం కాదు, పూణేలో డాక్టర్గా ఉన్నాడు.
అయితే ఓకే,
అమ్మా నాన్నకు నచ్చాడు, ఓకే అన్నాను.
ఏంటి, అమ్మా నాన్నకు నచ్చాడా? అరేంజ్డ్ మ్యారేజా?
దొరికావే, వస్తున్నా.
వాడి ఫోటో చూపించండి, వాడి ఫోటో చూపించండి చెప్తాను. ఏమండి, మీ రేంజ్ ఏంటి, మీ స్టైల్ ఏంటి? వీడి మొహం వాలకం చూసారా? వీడికి నేనే ఓకే చెప్పను, మీరెలా చెప్పారండి? ఇలా చూడండి, మీకు డాక్టర్ ఎవడు సెట్ అవుడు, మీకు యాక్టరే సెట్ అవుతాడు.
యాక్టరా?
యాక్టర్ అంటే హీరోలా ఉండే ఒకడే సెట్ అవుతాడని చెప్పొచ్చాను.
ఏ వీడికేం తక్కువ, వీడు కూడా హైట్గా వెయిట్గా హీరోలాగే ఉన్నాడుగా.
వీడు ఎలా చూసినా సెట్ అవుడు మీకు. దయచేసి వీడిని రిజెక్ట్ చేసేయండి.
మీ గురించి సరిగ్గా తెలియకుండా ఫోటో చూపించడం నాదే తప్పు. సిస్టర్, చివరిసారిగా అడుగుతున్నాను, వీడికి నాకు సెట్ అవుతుందా?
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కావాలంటే నీ చెయ్యి గిల్లి గిల్లి చెప్తా, వాడు బాగో లేడు. He is very very నీచం.
I hate you sister.
ఈ అమ్మాయిల్ని కంట్రోల్ చేయడమే కష్టం, కానీ కన్ఫ్యూజ్ చేయడం భలే ఈజీ. బంగారం.
హలో,
ఏ నాకు తెలియాలి వాడికి ఏం తక్కువ.
అసలు నీ ప్రాబ్లం ఏంటే? ఆరోసారి ఫోన్ చేసి అడుగుతున్నావు. నాకు నచ్చాడు, నీకు నచ్చకపోతే చెప్పు, నేను పెళ్లి చేసుకుంటాను.
ఓకే ఓకే ఓకే, నెక్స్ట్ ఎవరికి చేద్దాం?
ఇదేం బాగోలేదు.
లూసు.
దీని పేరు ఉప్మా.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఫోన్ మాట్లాడొచ్చేస్తానమ్మా.
తినేటప్పుడు లేచి వెళ్ళకూడదు, ఇక్కడే కూర్చుని మాట్లాడరా.
లేదమ్మా, ఈ ఒక్క ఫోన్ మాట్లాడొచ్చేస్తాను.
రేయ్, ఇక్కడే కూర్చుని మాట్లాడన్నానా?
హలో.
వాడు బాగున్నాడు, నాకు విషయం తెలుసు సిస్టర్. ఆయన అడుగుతున్నాను, వాడు ఎలా ఉన్నాడు?
వాడు పెళ్లి కొడుకు కోసం పెట్టిన డెమో పీస్ లా ఉన్నాడు. మీకు రెమో లాంటి ఒక పీసే సెట్ అవుతాడు. I mean నాలా అందంగా, తెలివిగా, టాలెంటెడ్ గా.
I hate you again sister.
I love you నా.
రే ఏంట్రా ఇది?
అదేం లేదమ్మా, రిహార్సల్.
దేనికి?
జైలుకు పోవడానికి.
నీకు ఉప్మా లేదు.
Thank you.
ఆగు.
ఎస్.
మాస్క్ అడిగితే నువ్వు ఫ్లాస్క్ తీసుకొచ్చిస్తున్నావు.
ముసలిది కనిపెట్టేసింది.
టైర్డ్ గా ఉంటారు పెద్దవాళ్ళు, టీ తాగుతారు కదా అని.
నీకసలు పని తెలుసా తెలియదా? నువ్వు వచ్చినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. మేకప్ వేసుకుని తిప్పుకుంటూ అటు ఇటు తిరుగుతున్నావు. యాక్ట్ చేస్తున్నావా? నువ్వు పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నావా?
అవును.
నేనిప్పుడు నీ పనితనం చూడాలి. ఆ మూడో నెంబర్ పేషెంట్ ని చెక్ చేయి.
Third piece.
Yes, చెప్పింది చెయ్యి.
ఈ ముసలిదానికి బాగా ఎక్కువైంది.
రే నుంచోరా. Hands up. ఎగిరింది చాలు, పడుకో. సిస్టర్, వీడి తరోగా చెక్ చేశాను, వీడి దగ్గర ఏమీ లేదు. I mean bill కట్టడానికి ఒక్క రూపాయి కూడా లేదు.
నన్ను చెకప్ చెయ్యండి సిస్టర్.
ఓకే.
Get out.
ఇతన్ని కూడా చెక్ చెయ్యనా?
Get out.
Very beautiful you looking sister.
అయ్యో, పనిచేస్తున్నట్టు యాక్ట్ చేయడం ఎంత కష్టమో.